Ka Paul నిజంగానే పవర్ఫులా? చాలా వరకు news ఛానల్స్లో ఇంటర్వ్యూలో డాక్టర్ కే పాల్ గారు దేశాల మధ్య యుద్ధాలని యెమెన్లో మన ఇండియాకు సంబంధించిన నిమిషాప్రియ అనే నర్స్కి ఉరిశిక్ష పడకుండా అండ్ యుద్ధాలు జరగకుండా జస్ట్ ఫోన్ కాల్తో కాల్ చేసి యుద్ధం జరగకుండా ఆపేశానని ఇంటర్వ్యూలో చెబుతున్నాడు. బట్ నిజంగానే కే పాల్ గారు కాల్ చేసి ఆపుతున్నాడా అనేది డౌట్. ఇంతకీ కే పాల్ అంటే ఎవరు? నిజానికి ప్రజెంట్ కమెడియన్ గా ప్రజలు ట్రీట్ చేసే కే పాల్ గారు ఒకప్పుడు one of the powerful person. And K Paul గారు వరల్డ్లోని ఏ ప్రెసిడెంట్ అయినా కలవాలన్నా జస్ట్ అపాయింట్మెంట్ లేకుండా కలిసేవాడు. ఒకసారి కే పాల్ ఇచ్చిన స్పీచ్ ని వినడానికి 147 దేశాల ప్రెసిడెంట్స్ ఆ ప్రోగ్రామ్ కి వచ్చారు. అండ్ ఈయన ఇచ్చిన స్పీచ్ కి హైయెస్ట్ రెమ్యునరేషన్ ఎంతో తెలుసా? సుమారు 40 కోట్లు. అది కూడా 2000 సంవత్సరంలోనే. తినడానికి తిండి లేనటువంటి పరిస్థితి నుండి present US president Trump travel చేసే బోయింగ్ విమానం లాంటి సేమ్ గా ఉండే అటువంటి విమానాన్ని కే పాల్ గారు అప్పట్లోనే యూజ్ చేసేవారు. అండ్ కే పాల్ గారు క్రైస్తవ మత ప్రచారకుడిగా ఉండేవారు. కానీ కే పాల్ గారికి ఎంతమంది ప్రెసిడెంట్ తెలిసినా అతను చెప్తే నిజంగానే యుద్ధాలు ఆగిపోతాయా అంటే రియాలిటీలో యుద్ధాలను ఆపడం అంటే కేవలం మాటలతో సాధ్యమయ్యే విషయం కాదు. ఎందుకంటే మెయిన్గా దేశ రాజకీయ, ఆర్థిక, భౌగోళిక అండ్ శక్తి సంబంధ కారణాల వల్ల నార్మల్గా యుద్ధాలు జరుగుతుంటాయి. ఎగ్జాంపుల్గా రష్యా ఉక్రెయిన్తో యుద్ధం ఎందుకు చేస్తుందంటే ఉక్రెయిన్ పాస్ట్లో రష్యాలోని ఒక భాగం కాబట్టి. ఉక్రెయిన్ నాటోలో కలిస్తే అమెరికాకి ఎప్పుడైనా రష్యా పైన యుద్ధం చేయడానికి అడ్వాంటేజ్గా ఉంటుంది. మిలిటరీ బేస్ క్యాంపులు ఉక్రెయిన్లో పెట్టడం వల్ల డిఫెన్స్ ప్రకారంగా రష్యాకి చాలా డిసడ్వాంటేజెస్ ఉంటాయి. అయితే ప్రపంచంలోనే పవర్ఫుల్ ఆర్గనైజేషన్ అయిన యునైటెడ్ నేషన్ ఐక్యరాజ్య సమితి కొన్ని సందర్భాల్లో యుద్ధాలను ఆపలేకపోతున్నాయి. కే పాల్ ఒక శాంతి సందేశ దూతగా ప్రోగ్రాంలో వేదికలలో మాట్లాడుతుంటాడు. అండ్ ఈయన one of the powerful person కూడా. దేశాల మధ్య మధ్యవర్తిత్వంగా ప్రాబ్లమ్ ను సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తుంటాడు. అండ్ ఆయన లక్ష్యం మంచిదే. ప్రజెంట్ పాలిటిక్స్ చాలా వరకు చేంజ్ అయ్యింది కాబట్టి ప్రభుత్వ అధికారము లేకుండా, అంతర్జాతీయ మద్దతు లేకుండా యుద్ధాలను ఆపడం చాలా వరకు కష్టమైన పని. కే పాల్ గారు చెప్తున్న ప్రకారంగా అమెరికా, రష్యా, ఉక్రెయిన్ మధ్య ఆయన యుద్ధాలని ఆపడానికి ప్రయత్నిస్తున్నారని చెప్తున్నారు. అండ్ కొంతవరకు మాత్రం ఆయన శాంతిదూతగా చెప్పినట్టు కొన్ని విషయాల్లో జరగవచ్చు, అంతే. ప్రజెంట్ 2025 వరకు మన దేశంలో ఉన్న అన్ని న్యాయస్థానాల్లో ఎన్ని పెండింగ్ కేసులు ఉన్నాయో తెలుసా? లిటరల్లీ మీకు ఐడియా కూడా ఉండదు. 1000 కాదు, 2000 కాదు, సుమారు 5,28,00,000 పైన కేసులు పెండింగ్ ఉన్నాయి. వీటిలో సుప్రీంకోర్టులో 81,000 కేసులు, హైకోర్టులో 63 లక్షల కేసులు, లోవర్ కోర్టులో అయిన డిస్టిక్ కోర్టులో 4,60,00,000 కేసులు పెండింగ్లో ఉన్నాయి. అయితే మెయిన్గా షాక్ అయ్యే విషయం ఏంటంటే 1,80,000 కేసులు ఆల్మోస్ట్ 30 సంవత్సరాల నుండి పెండింగ్లో ఉన్నాయి. అండ్ 50 లక్షల కేసులు 10 సంవత్సరాల నుండి పెండింగ్లో ఉన్నాయి. అండ్ ఈ కేసులు నార్మల్గా సాల్వ్ అవ్వకుండా ఉండడానికి కారణం ఏంటంటే కేసులన్నీ సాల్వ్ చేయడానికి కావాల్సినంత మంది జడ్జిలు లేకపోవడమే. అయితే మెయిన్గా లా కమిషన్ ప్రకారంగా 10 లక్షల మందికి 50 మంది జడ్జిలు ఉండాలి. కానీ ప్రజెంట్ 2025లో మాత్రం 10 లక్షల మందికి 15 మంది జడ్జిలు మాత్రమే ఉన్నారు. అండ్ యావరేజ్గా కోర్టులో ఒక కేసు సాల్వ్ అవ్వడానికి టైం ఎంత అంటే సుప్రీంకోర్టులో 1 నుండి 5 సంవత్సరాలు, హైకోర్టులో 5 నుండి 15 సంవత్సరాలు, డిస్టిక్ కోర్టులో 3 నుండి 10 సంవత్సరాల టైం పడుతుంది అంట. అండ్ కేసులు కష్టంగా ఉంటే ఇంకా టైం పెరగొచ్చంట. లా కమిషన్ ప్రకారంగా జడ్జుల సంఖ్య సేమ్గా ఇలానే ఉంటే ఇప్పుడున్న పెండింగ్ కేసులు సాల్వ్ అవ్వడానికి జస్ట్ 464 సంవత్సరాల టైం పడుతుందని రిపోర్ట్ ఉంది. ఒక మనిషి గుండె నార్మల్గా కొట్టుకున్నప్పుడు ఒక్క బీట్కి 70 మిల్లీలీటర్ల రక్తాన్ని పంప్ చేస్తుంది. అండ్ ఈ అమౌంట్ని స్ట్రోక్ వాల్యూమ్ అని కూడా అంటారు. అయితే ప్రపంచంలోనే అతిపెద్ద జీవిలో ఒకటైన నీలి తిమింగలం గుండె ఒక్క బీట్కి సుమారు 220 లీటర్ల రక్తాన్ని పంప్ చేస్తూ ఉంటుంది. అంటే ఒక డ్రమ్కి సరిపోయేంత బ్లడ్ని ఒక బీట్తో పంప్ చేస్తుంది. అంత పెద్దగా ఉంటుంది దాని గుండె. అండ్ దీని గుండె చప్పుడు 3 కిలోమీటర్ల వరకు వినిపిస్తుంది. అంతేకాదు, మొత్తం జంతు ప్రపంచంలో అతిపెద్దగా సౌండ్ చేసే జీవి కూడా నీలి తిమింగలమే. నీలి తిమింగలం అరుపు ఆల్మోస్ట్ 188 డెసిబుల్స్ వరకు ఉంటుంది. అండ్ ఆ సౌండ్ 1600 కిలోమీటర్ల దూరంలో ఉన్న వేరే తిమింగలాలకు కూడా వినగలవు.